జమునగారు, సారీ, మీరేమనుకోకండి. ఆ షాప్ అతను యాభై చీరలకి ఆర్డర్ ఇచ్చి తీరా తీసుకెళ్తే మార్కెట్లోకి కొత్తగా ఏవో మిల్ శారీస్ వచ్చాయట, అవి బాగా అమ్ముడుపోతున్నాయి, ఇవి కొనటం లేదు అంటూ రెండు మాత్రం తీసుకుని మిగతావి వాపస్ ఇచ్చేశాడండి అన్నాడు రమణ. ఆరేళ్ల క్రితం ఈ చీరలని ఎప్పుడూ అమ్మే అతను బాగానే అమ్ముతున్నాయి అని యాభై చీరలకి ఆర్డర్ ఇచ్చాడు. జమున డబ్బు అప్పు చేసి రంగులు బట్ట తెచ్చి ఎంతో శ్రద్ధగా ఓపికగా శ్రమపడి ఆ చీరలని తయారు చేసి ఇచ్చింది. అతను వచ్చే నెల డబ్బు ఇస్తానని అన్నాడు. ఆమె వెళ్తే మళ్ళీ నెల అన్నాడు. మళ్ళీ నెల వెళ్తే మీ చీరలు అమ్మలేదయ్యా, అంత కావాలంటే తీసుకెళ్ళిపో అని కసిరాడు. రమణ వచ్చి ఈ మాట చెప్పగానే జమున ఒక రెండు నెలల పాటు ఆ షాపుకి డబ్బు కోసం వెళ్ళవద్దండి, తర్వాత వెళ్తే అసలు ఈ చీరలు ఎవరూ కొనటం లేదు అంటూ వాపస్ పంపేశాడు. డబ్బు వస్తుందని ఆశగా ఎదురు చూస్తూ అప్పుల వాళ్ళని రేపు ఎల్లుండి అని నచ్చజెప్తూ తిప్పుతున్న జమునకి ఈ చీరలు అమ్ముడు కాకుండా ఇంటికి తిరిగి రావటం చూసి నడుం విరిగినంత పనయింది. వీటికైన ఖర్చులు బాకీలు తీరలేదు. ఇంట్లో దినదినం ఏదో కొత్త ఖర్చు, డబ్బు రాబడి లేదు. రుక్కమ్మ కూతురికి సుస్థిగా ఉందని ఉత్తరం వచ్చింది. అమ్మగారు, ఎట్లాగైనా సరే ఒక నాలుగు వందలు ఇవ్వాలి మీరు. మీ పరిస్థితి నాకు తెలుసు. అయినా మిమ్మల్ని అడగకుండా ఇంకెవరిని అడుగుతాను? ఎన్నాళ్ళ నుంచో మిమ్మల్ని కనిపెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు ఇంకోరి దగ్గరికి వెళ్ళినా నాకెవ్వరూ ఇవ్వరు అంది రుక్కమ్మ. చెప్పిన మాట కూడా యథార్థమే. ఇన్నాళ్ళ నుంచి తనని కనిపెట్టుకుని తోడు నీడగా ఉంది. ఆమెకి అవసరం వస్తే ఆదుకోవాల్సిన బాధ్యత తనదే. ఈ డబ్బు పుట్టించటం అనేది తలకమించిన సమస్యగా ఉంది. ఈ చీరలు అద్దకాలు ఒక్కోసారి ఎంతో ఆశగా అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్కసారి చెప్పలేనంత నిస్పృహగా ఉంటుంది. ఎవరి దగ్గరికి వెళ్ళాలి అప్పు కోసం? జమునకి జీవితంలో రాను రాను ఈ ఆర్థిక దుర్భరత్వం గుడిబండలా కృంగదీస్తుంది. అందులో మనసు నీరసపడుతుంది. ఇక నా వల్ల కాదు, నేనేం చెయ్యలేను అనిపిస్తుంది. మళ్ళీ అంతలోనే తనని తాను నిభాయించుకుంటుంది. కష్టాలు కలకాలం ఉండవు, కొద్ది రోజులు గడిస్తే తనకిక సుఖమే అంటూ తనకి తానే మనోధైర్యం చెప్పుకుంటుంది. దీపుకి గాయాలు కాస్త నయమైనాయి. దెబ్బలు తగిలిన ఆ మర్నాడు దీపుని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్తే నర్స్ నిన్న ఎవరో వచ్చి దీపుకి కట్లు కట్టించిన వైనం చెప్పింది. ఇంజెక్షన్ కావాలంటే అప్పటికప్పుడు అతనే కొనుక్కు వచ్చాడట.
అతనెక్కడ ఉంటాడో మీకు తెలుసా అంది జమున. తెలియదు, ఆయన మా క్లినిక్కి రావటం ఇదే మొదటిసారి అంది. జమున డాక్టర్ గారిని కూడా అడిగింది. ఆయన అతనెవరో చెప్పలేకపోయాడు. జమునకి అతను ఒక్కసారి కనిపిస్తే బాగుండును, కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి అనుకుంది. జమున ఈరోజు మార్వాడి దగ్గరికి వెళ్ళి డబ్బు అప్పు తీసుకుని వస్తుంది. బస్టాప్ దగ్గరికి నడిచి వస్తున్న జమునకి ఎదురుగా షాప్లో నుంచి ఏదో కొనుక్కొని వస్తున్న అతను కనిపించాడు. జమున అతన్ని గుర్తుపట్టింది. అతను కారు దగ్గరికి వెళ్తున్నాడు. జమున వడివడిగా రోడ్డు క్రాస్ చేయబోతుండగా ఇంతలో బస్ అడ్డంగా వచ్చింది. జమున ఆగింది. బస్ దాని వెనక లారీ వెళ్ళిపోగానే జమున రోడ్ క్రాస్ చేయబోతున్నదల్లా ఆగిపోయింది. ఎదురుగా కారు లేదు. అతను వెళ్ళిపోయాడు. జమున మనసు ఆశాభంగం చెందింది. నాలుగు వారాలు గడిచాయి. జమున దాదాపు అతని ప్రసక్తే మర్చిపోయింది. ఆ రోజు ఆదివారం. ఊరిలో సర్కస్ ప్రదర్శించబడుతుంది. దీపు వెళ్దామని గొడవ చేశాడు. జమున ఓ పట్టాన ఇలాంటి వాటికి బయలుదేరదు. బయటికి వెళ్ళాలంటే ఒక్కతే వెళ్ళదు. వెంట రుక్కమ్మ, బక్కయ్య ఉండాల్సిందే. నలుగురు వెళ్ళాలంటే డబ్బు చాలా అవుతుంది. ఆ ఖర్చు పెడితే ఒక రంగు డబ్బా కొనవచ్చు అనుకుంటుంది. దీపుకి వీలైనంతగా తనే కథలు చెప్తూ, లైబ్రరీ నుంచి కామిక్ బుక్స్ తెస్తూ కాలక్షేపం చేయిస్తూ ఉంటుంది. ఇంట్లో అందరికీ ఒక పెద్ద కాలక్షేపం బక్కయ్య. జమున కాస్త కనుమరుగైతే దీపుతో పాటు గంతులు వేస్తూ ఆటలు ఆడుతూ ఉంటాడు. దీపు స్కూలులో తోటి పిల్లలు చాలామంది సర్కస్ చూశారట. దీపు ఆ ఆదివారం వెళ్ళాలని గొడవ చేశాడు. జమున గత్యంతరం లేని దానిలా బయలుదేరింది. ఆదివారం ఏమో సర్కస్ దగ్గర చాలా జనం ఉన్నారు. టికెట్ల కోసం క్యూలు ఉన్నాయి. బక్కయ్య టికెట్ల కోసం క్యూలో నిలబడ్డాడు. జమున దీపుని పట్టుకుని ఒక పక్కగా నిలబడింది. ఇదండి యద్దనపూడి సులోచన గారు రచించిన ఆగమనం నవల Part Seven. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.